Welcome to prime time debate. This is Satish. Bharat pi tariff bomb పేల్చారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump. ఇండియాపై 25% టారిఫ్స్తో పాటు అదనంగా పెనాల్టీ విధించారు. ఈ సుంకాలు ఆగస్టు 1 నుంచి అమల్లోకి రానున్నాయి. తాము చెప్పిన విధంగా వినకుండా రష్యా నుంచి ఆయుధాలు, చమురు కొనుగోలు చేస్తుండటంతో జరిమానా తప్పదన్నారు. Trump సుంకాల ఎఫెక్ట్ ఎంత? ఏ ఏ రంగాలపై ప్రభావం పడబోతోంది? భారత్ ఏం చేయబోతోంది? భారత్పై Trump బాదుడు, ఇదే అంశంపై మనం ప్రైమ్ టైం డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటారు జాతీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. మరికాసేపట్లో ప్రముఖ ఎకనమిస్ట్ పాపారావు డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. పెంటపాటి పుల్లారావు గారు, ఎలా అర్థం చేసుకోవాలి? ఒకవైపు భారత్ మిత్రదేశం అంటూనే రష్యాకు సంబంధించి అక్కడి నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్నారంటూ పెనాల్టీ విధించడాన్ని ఏ విధంగా చూడాలి? 25% టారిఫ్ విధించడాన్ని ఏ విధంగా చూడాలి?
ఒకటి, డొనాల్డ్ Trump గత 10 రోజులు బట్టి అంటా ఉన్నాడు, రష్యా ఆయన మాట వినట్లేదు, యుద్ధం ఆఫ్ చేయట్లేదు, 6 నెలలు అయిపోయింది ఆయన ప్రెసిడెంట్ అయిపోయి ఒక రోజులో ఆఫ్ చేస్తా అన్నాడు. ఆయన మీద చాలా విమర్శలు వచ్చి అందరూ నవ్వుతున్నారు. అలాంటి పరిస్థితిలో ఆయన ఐడియా ఏంటంటే, ఈ భారతదేశం చైనా ఆయిల్ కొనటం రష్యా నుంచి మానేస్తే ఆయన అన్నాడు కదా ఇవాళ యుద్ధం ఆగిపోతుంది అన్నాడు. కానీ చాలా కాంప్లెక్స్ ఇష్యూ. కాంప్లెక్స్ అంటే చిన్న సింపుల్ ఆపరేషన్ కాదు, ఒక కన్ను ఆపరేషన్ కాదు, ఇది బ్రెయిన్ ఆపరేషన్. ఎందుకంటే రష్యా మనకు ఆయిల్ అమ్ముతుంది, ఏ రేటుకి అమ్ముతుంది? ప్రపంచంలో 50% రేట్ ఎంత ఉన్నదో ఆ రేటుకి అమ్ముతుంది. భారతదేశం రష్యా యుక్రెయిన్ యుద్ధం ముందల రోజుకి 50,000 బ్యారెల్స్ కొనేవాళ్ళం. జ్ఞాపకం పెట్టుకోండి, 50,000.
Sir.
ఇప్పుడు రోజుకి 22 లక్షల బ్యారెల్ ఆయిల్ కొనుక్కుంటున్నాం మనం రోజుకి. విపరీతంగా మనం రోజుకి ప్రపంచం అన్ని చోట్ల నుంచి 50 లక్షల బ్యారెల్ Oil import చేస్తున్నాం ఇతర దేశాల నుంచి.
Sir.
దాంట్లో రష్యా షేర్ 22 లక్షల బ్యారెల్.
సార్.
సరే, ఇప్పుడు ఏమవుతుంది? భారతదేశం ఆఫ్ చేస్తుందా? వెంటనే ఆఫ్ చేయదు. ఎందుకంటే రష్యా ఏమంటుందంటే, మీకు ఇప్పుడు ఇచ్చే ధర కంటే ఇంకా తగ్గిస్తామంటారు. మనకి వరల్డ్ ప్రపంచంలో ఉన్న రేటు $100, 150, 180 ఉంటే వాళ్ళు 60% ఇస్తున్నారు, ఇంకా 50% చేస్తున్నారు. ఫినిష్. మనం ఇది ఎల్లకాలం ఉంటుందా? కాదు. రష్యా ఒకవేళ రేపు పొద్దున్న లేచి డొనాల్డ్ Trump చెప్పిన మాట వింటాం, యుద్ధం తగ్గిస్తామంటే ఇది వెళ్ళి మళ్ళీ బయటికి రాదు. రెండో పాయింట్, భారతదేశం ఎక్కువ ఆయుధాలు రష్యా నుంచి కొంటున్నారంటే అది తప్పదు. సో ఇవన్నీ డొనాల్డ్ Trump రష్యా మీద ఏం చేయలేక భారతదేశం మీద కోపం తీసుకుంటున్నాడు. చైనా మీద తీసుకుంటాడో లేదో చెప్పలేం. చైనా మీద ఈ పన్ను వేస్తే అస్సలు లెక్క పెట్టరు.
Sir.
China మొన్న బ్రతిమాలితే అమెరికన్లు వాళ్ళకి మ్యాగ్నెట్స్, రేర్ ఎర్త్స్ అంటే అరుదైన మినరల్స్, ఎక్కడ దొరకని మినరల్స్ అమ్ముతామని ఒప్పుకున్నారు. So China మీద ఏం చేస్తారో చూడాలి.
Sir.
ఒకవేళ భారతదేశం మీద వేసి చైనా మీద ఊరుకుంటే అదేం ఉపయోగం లేదు.
ఏమి తోచక చేసిన పని. భారతదేశం రష్యా ధర తగ్గిస్తుంది. తర్వాత ఆగస్టు 1వ తారీఖు అన్ని దేశాలు ప్రపంచం ఎవరైతే అమెరికాతో అగ్రిమెంట్కి రాలేదో 25% వేస్తా అన్నాడు. అది కూడా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మన ప్రభుత్వం 4-5 రోజుల క్రితం ఏం చెప్పారు చూడు, మీరు డెడ్ లైన్లో బెదిరింపులు పెడితే మేము ఒప్పుకోం, మేము చేస్తున్నాం, డీల్ చేస్తాం, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఇంకో నెల పడుతుంది క్లియర్గా చెప్పారు. భారతదేశం దగ్గర ఉన్నది ఏంటంటే మనం అలా లొంగిపోలేం. ఇంకో విషయం కూడా మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి.
సార్.
వియత్నాం పెద్ద ఎక్స్పోర్టర్ అమెరికాకి, అదే లొంగిపోయారు, ఒప్పుకున్నారు, ఏదో డీల్కి వచ్చారు.
అవును అవును.
ఎందుకంటే వియత్నాంకి అక్కడ మార్కెట్ లేదు దేశంలో, మన పెద్ద మార్కెట్ మనకే ఉన్నది కదా. అందువల్ల ఈ తేడాలు ఉన్నాయి. ఏదో ప్రపంచాన్ని ఒక 25% వేస్తాడు వేరే, అది కొన్ని ఎక్స్పోర్ట్
అంటే మరి ఎంత పెద్ద మార్కెట్ ఉన్నప్పుడు 25% టారిఫ్ విధించడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఒకటి. రెండోది, రష్యా నుంచి మనం ఆయిల్ కొనుగోలు చేస్తే, రష్యా నుంచి మనం ఆయుధాలు కొనుగోలు చేస్తే ట్రంప్కి వచ్చిన నొప్పి ఏంటి?
రష్యా నుంచి ఆయిల్ కొనటం వల్ల యుక్రెయిన్తో యుద్ధానికి ఆ డబ్బు రష్యా వాడుతుంది కదా, తగ్గట్లేదు కదా. ఇప్పుడు trump ఏమన్నాడు, మీరు రష్యాకి డబ్బు ఇస్తున్నారు, రష్యా యుక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది, రష్యా యుక్రెయిన్ మీద, అందువల్ల మీరు డబ్బు ఇవ్వద్దు, మీరు కొనొద్దు, కొనకుండా ఉంటే పోతారు కదా అంటున్నాడు. సరే, మంచిగా ఉన్నది ఐడియా, చౌకగా నువ్వు ఇస్తావా? ఒకటి. యూరోపియన్ దేశాలు రష్యా నుంచి మిగతా వస్తువులు కొంటున్నారే యుద్ధం చేస్తూ, ఇది డబుల్ స్టాండర్డ్స్ ఒప్పుకోమన్నారు నన్ను ఇండియా. భారతదేశాన్ని ట్రంప్తో రీజనబుల్గా చేసే పనేం లేదు, ఆయన ఎలాంటి పనులు చేస్తాడు అది మనం ఫ్యాక్టర్ చేస్తున్నాం. ఫ్యాక్టర్ అంటే అర్థం చేసుకుంటున్నాం, ఇలాంటి గొడవ చేస్తాడు, ఇలాంటి మాట్లాడతాడు. ఇప్పుడు ఇందాక మీకు ఒక విషయం చెప్పా, భారతదేశం ఏం చేస్తుందో రష్యా ఏం చేస్తుందో నేను చెప్పలేదు, కానీ వెంటనే రష్యా ఆయిల్ ధర తగ్గిస్తారు కొద్దిగా.
సార్.
తగ్గిస్తే ఇంక మనకు నష్టం ఏమున్నది, ట్యాక్స్ వేస్తే వేస్తే పోతే పో అంటాం. తర్వాత సతీష్ గారు, ఇది సంవత్సరాలు కొద్ది దశాబ్దాలు కొద్ది ఉండే పాలసీస్ కాదు, ఇదో 30 రోజులు 60 రోజులు ఎదురు చూద్దాం అంతే. ఇంతట్లో రష్యా లొంగిపోయింది అనుకోండి, యుద్ధం ఆప్ చేస్తానంటే ఇదంతా మళ్ళీ జీరో కదా
అంటే గతంలో ఆయన 90 రోజుల పాటు కొన్ని దేశాలపైన 10% సుంకాలని trump ప్రకటించాడు, ఓకే. కానీ ఇప్పుడు ఆగస్టు 1 నుంచి అమల్లోకి రాబోతున్నాయి, 2 రోజులు మాత్రమే సమయం ఉంది. ఇది కేవలం ఎలా అనుకోవాలి అంటే టెంపరీ టారిఫ్ అనుకోవాలా లేదంటే పెర్మనెంట్ టారిఫా?
అంతే. ఇది టెంపరీ. రష్యా యుద్ధం ఆప్ చేస్తే తగ్గిస్తాడు. రష్యా యుద్ధం ఆప్ చేసి తగ్గిపోయినా మనకి నష్టం ఉండదు, ఎందుకంటే రష్యా మనకు అమ్మాలి ఆయిల్ తప్పదు.
రష్యా మనకు ఆయిల్ అమ్మకపోతే కొనేవాడు ఎవడు లేడు. ప్రపంచంలో ఒక మంచి పరిస్థితి ఏంటంటే ఆయిల్ ప్రొడక్షన్ ఎక్కువ ఉన్నది, ఆయిల్ కొనుగోలు తక్కువ ఉన్నది. ఎందుకంటే కొత్త ఎనర్జీ, సోలార్ ఎనర్జీ అంతా చైనా లాంటి దేశం solar energy, electric energy, hydro power energy మీద వెళ్ళి ఆయిల్ కొనుగోలు తగ్గించుకుంటున్నారు ఇతర దేశాల నుంచి. ఈవేళ బ్రహ్మపుత్ర నది మీద కూడా పెద్ద డ్యామ్ పెట్టేది ఎలక్ట్రిసిటీ. అది మనకి కొద్దిగా ఒక రకంగా నష్టం అనిపించినా ఒక కష్టం లాభం. ఎందుకంటే ఆయిల్ వాళ్ళు కొనటం మానేస్తే ధర తగ్గుతుంది, మనకు లాభం. ప్రపంచంలో ఆయిల్ కొనేవాళ్ళు మన ధర తగ్గుతుంది. ఈవేళ రష్యా నుంచి ఆయిల్ కొనం మంచిది. ప్రపంచం అంతా ఆయిల్ మునిగిపోతూ ఉన్నది, ఎవరైనా అమ్ముతారు, మనకి తక్కువ ధరలుగా అమ్ముతారు. సో పెద్ద నష్టం లేదు. trump ఏంటంటే రష్యా ఆయన మాట వింటలేదు, యుద్ధం ఆప్ చేయి మీరు నేను స్నేహం అంటే ఇదేదో సంతలోకి వెళ్ళి బేరాలు అనుకున్నారు. రష్యా ఎందుకు ఆప్ చేస్తుంది?
ఓకే.
రష్యాకి మాకు కావాల్సింది ఇస్తే ఆప్ చేస్తాం అని వాళ్ళ అగ్రిమెంట్కి రావచ్చు, రాదని నేను చెప్పట్లేదు. కానీ భారతదేశానికి ఇది పెద్ద తీరం నష్టం ఏం కాదు, మనం అడ్జస్ట్ అయిపోతాం.
ఓకే. ఓకే.
రష్యా ధర తగ్గిస్తుంది, అడ్జస్ట్ అవుతాం. ఓ 30 రోజుల్లో యుద్ధం ఆగిపోవచ్చు, 60 రోజుల్లో ఆగిపోవచ్చు, అంతే.
ఓకే. అంటే ఇక్కడ పుల్లారావు గారు, రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు, ఆయుధాల కొనుగోలుకు సంబంధించి ఆయన పెనాల్టీ విధిస్తున్నారు. దానికి కారణాన్ని యుక్రెయిన్తో యుద్ధాన్ని కారణంగా ఆయన చూపిస్తున్నారు. రేపు ఒకవేళ యుద్ధం ఆపేస్తే దాని ఇంపాక్ట్ ఎక్కువగా ఉండదన్నది మీరు అంటున్నారు. అదొక పార్శ్వం. ఇప్పుడు నెంబర్ 2, 25% టారిఫ్స్ విధించడం వల్ల భారత్లో ఏ ఏ రంగాలపై ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది? ఏ ఏ రంగాలు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతాయి?
తప్పకుండా మనం పంపించే డ్రగ్స్ మీద ఎక్కువ ఎక్స్పోర్ట్ చేసేది డ్రగ్స్ ఉన్నది, దాని మీద ఉంటుంది. అది మార్జిన్ చాలా ఎక్కువ మార్జిన్ ఉన్నది భారతదేశానికి. మార్జిన్ అంటే మనకి వాళ్ళు చైనా నుంచి డ్రగ్స్ కొనరు అమెరికా, ఎందుకంటే నమ్మకం లేదు. ఇండియా నుంచే కొంటారు, కొంచెం మార్జిన్ తగ్గుతుంది డ్రగ్ కంపెనీస్కి, అంతవరకే తగ్గుతుంది. వాళ్ళు మార్కెట్ వదులుకుంటారా? అమెరికన్ మార్కెట్ని ఎందుకు పోమంటారు ఇండియన్ డ్రగ్ కంపెనీలు? లాభాలు తగ్గుతాయి, లాభాలు తగ్గుతాయి. తర్వాత ఇంకోటి కూడా జరుగుతుంది అమెరికాలో. ఇప్పుడు వచ్చింది ఏంటంటే, ఇప్పటి వరకు టారిఫ్స్ వేశారు, అంతా పాడైపోతుంది అమెరికా ఎకానమీ అంటే. ఎందుకు పాడవలేదంటే అమెరికా విశేషంగా విపరీతంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద డబ్బు ఇన్వెస్ట్ చేస్తామని వచ్చి బిలియన్స్ కాదు ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ తీసుకొచ్చి పెడుతున్నారు దాంట్లో. సో అక్కడ ఎకానమీ బాగా జరుగుతూ ఉన్నది అమెరికా. ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఉంటాయి.
ఓకే.
భారతదేశం నుంచి ఫార్మాస్యూటికల్స్, సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ అంటే మార్జిన్ ఉంటుంది, తట్టుకోవాలి. కొన్ని రోజులు తట్టుకుంటారు, అడ్జస్ట్ అవుతారు.
అడ్జస్ట్ అవుతారు. తర్వాత ఆటోమొబైల్ పార్ట్స్ పంపిస్తున్నాం, అడ్జస్ట్ అవ్వాలి, కొద్దిగా నొప్పి ఉంటుంది, కొద్దిగా మార్కెట్ అక్కడ తగ్గుతుంది, ఇతర దేశాలకు అమ్ముతాం.
Okay
ఇప్పుడు మనం కంపెనీల వ్యవహారం చూసుకోవటం ఒకటి, రెండోది మొత్తం ఆర్థిక వ్యవస్థ ఎలాగుంటుందో మనం చూడటం వేరు.
sir. Okay okay
అందువల్ల ఇప్పుడు మనకు పెద్ద నష్టాలు ఏం కనపడేది లేదు, అడ్జస్ట్ అవుతాం, ఆర్థిక వ్యవస్థ అడ్జస్ట్ అవుతాం, సరిపడతాది.
ఓకే. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు ప్రముఖ ఎకనమిస్ట్ పాపారావు గారు. పాపారావు గారు, Trump ప్రతాపం అనాలా, భారత్పై బాదురు అనాలా, మీరే డిసైడ్ చేయండి. పాయింట్ నెంబర్ 1, 25% టారిఫ్ విధించడంతో పాటు రష్యా నుంచి ఆయిల్, ఆయుధాలు కొనుగోలు చేస్తున్నారంటూ పెనాల్టీ కూడా ఈరోజు వేశారు. దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది భారత్ పైన? Trump నిర్ణయాన్ని ఎలా చూడాలి?
అంటే 25% టారిఫ్ నాకు తెలిసి రిపోర్టర్లు అడిగితే చెప్పాడు ఆయన. అది రియాక్షను, డైరెక్ట్గా ఆయనకు ఆయన నిర్ణయం ప్రకటించడం కాదు అది. రిపోర్టర్లు నాకు తెలిసి అయితే మాత్రం రిపోర్టర్లు ఏమడిగారంటే కనుక రేపు ఆగస్టు 1 లోపు మనకి అమెరికాతో బయలేటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ కుదరాలి, ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం కుదరాలి, చర్చలు నడుస్తున్నాయి, చాలా నెలలుగా నడుస్తున్నాయి, ఆ ఒత్తిడి కింద ఉన్నది.
2 days ఉంది ఇంకా. రేపు ఒక్కరోజు గ్యాప్ ఉంది.
అందుకని ఏంటంటే ఇప్పుడు మేడ మీద కత్తి పెట్టాడు. ఆ ఒప్పందం రిపోర్టర్లు అడిగింది ఏంటంటే ఆ ఒప్పందం కుదరకపోతే మీరు టారిఫ్లు వేస్తారా ఇండియా మీద అంటే ఎస్ 25% వేస్తానని చెప్పాడు. అది రియాక్షను. ఆ రియాక్షన్లో భాగంగా చెప్పింది ఏంటంటే అమెరికా నుంచి రష్యా నుంచి ఎక్కువ ఆయుధాలు రష్యా నుంచే కొంటున్నారు, ఆయిల్ కొంటున్నారు చైనా వాళ్ళు, భారతదేశం కలిసి రష్యా నుంచి ఆయిల్ కొంటున్నారు, దీనివల్ల యుక్రెయిన్లో మారణహోమం జరుగుతుంది, డబ్బులతో రష్యా యుక్రెయిన్ నాశనం చేస్తుంది, ఇట్లా చెప్పుకొచ్చాడు ఇదంతా. సో దీనిలో కొన్ని సాకులు కొన్నిది అయితే ఏంటంటే ఇది రియాక్షను. 25% టారిఫ్స్ వేస్తాడా లేదా అనేది ఎల్లుండి తర్వాత ఆగస్టు 1, ఎందుకంటే ఆయన కూడా అది డెడ్ లైన్.
ఓకే.
ఆ డెడ్ లైన్ ఏంటంటే మళ్ళీ 90 days ఇచ్చి ఆ తర్వాత ప్రొలాంగ్ చేసి అదే మెడ మీద కత్తి పెట్టడం Trump.
మరి రేపు ఒక్కరోజే మధ్యలో ఉంది కదా, అంటే ట్రేడ్ ఒప్పందం ఏమైనా కుదిరే అవకాశం ఏమైనా ఉందా భారత్ అమెరికాల మధ్య?
అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే Trump
భారత్ కూడా గత 4-5 రోజులుగా ప్రకటనలు మనం చూస్తుంటే మేము కూడా వెనక్కి తగ్గమనే ధోరణి ప్రదర్శిస్తుంది కదా.
తగ్గకూడదు, తగ్గితే భారతదేశం సర్వనాశనం అయిపోద్ది. ఈ దేశంలో సగం మంది పైగా ఉన్న రైతాంగం వాళ్ళ జీవితాలు అతలాకుతలం అయిపోతాయి. మొత్తం ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే రైతాంగ జీవితాలు కత్తి మీద సాములాగా నిత్యం ఆత్మహత్యకు అంచుల్లో వేలాడుతున్నాయి. అట్లాంటి భారతదేశంలో ఇవాళ వ్యవసాయ రంగం మీద కనుక టారిఫ్లు, వ్యవసాయ ఉత్పత్తుల మీద దేశంలోకి వచ్చే అమెరికా లాంటి దేశాల నుంచి వచ్చే వాటి మీద టారిఫ్లు మనం తగ్గిస్తే భారతదేశ రైతాంగం ఆ పోటీలో తట్టుకోలేదు. ఎందుకంటే అమెరికా వ్యవసాయ రంగం హైలీ సబ్సిడైజ్డ్. అలాగే అమెరికా పాడి పరిశ్రమ, దానిలో కూడా చీజ్ కానీ లేకపోతే పాలు కానీ పెరుగు కానీ ఇట్లాంటివన్నీ అమెరికా నుంచి రావటం మొదలైతే భారతదేశ పాడి పరిశ్రమలోని రైతాంగం, అది కూడా రైతాంగమే గ్రామీణ ప్రాంతాల్లో సుమారు 10 కోట్ల మంది పైన అనుకుంటా, 12 కోట్ల మంది దాకా కూడా రైతాంగం ఈరోజు పాడి పరిశ్రమలో కూడా వాళ్ళు కూడా ఉన్నారు, విడిగా పాడి చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరి జీవితాలు అతలాకుతలం. ఎందుకంటే పాడి పరిశ్రమ విషయంలో అమెరికాలో $10 బిలియన్లు సబ్సిడీ ఇస్తుంది అమెరికా గవర్నమెంట్.
సార్.
పైగా అమెరికాలో ఏంటంటే అమెరికా వ్యవసాయ రంగంలో ఉంది 3% మంది, మీరు ఐడెంటిఫై చేయొచ్చు ఎవరెవరు వ్యవసాయ రంగంలో ఉన్నారు, వీళ్ళు వీళ్ళు రైతులని. ఎందుకంటే వేలాది ఎకరాలు చేస్తుంటారు వ్యవసాయం వాళ్ళు.
Okay.
ఇక్కడ చిన్న వ్యవసాయం కాదు, మా చిన్న సూక్ష్మస్థాయి వ్యవసాయం కాదు, చిన్న రైతులు కాదు.
Yes sir. Okay.
అలాగే పాడి పరిశ్రమ కూడా వాళ్ళు వేలాది పశువుల్ని పెంచి పెద్ద ఎత్తున వ్యవసాయం, 2-3 వేల డైరీ ఫార్మ్స్ ఉంటాయి సార్ మొత్తం అంతే.
ఓకే. అంటే భారత్ ఎగుమతులపై ఎలాంటి ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది సార్?
వాళ్ళ వ్యవసాయం.
ఎందుకంటే అమెరికాకి ఎగుమతులు చేసే ఉత్పత్తులపైన ఇప్పుడు 25% అదనపు పన్ను వేయడం వల్ల ఖచ్చితంగా భారత్ ఉత్పత్తులు అక్కడ ఖరీదైనవిగా మారుతాయి.
భారత్ ఎగుమతులు
అలాంటప్పుడు అక్కడ అమెరికాలో కొనుగోలు తగ్గి దాని ఇంపాక్ట్ ఇండియన్ కంపెనీలకు నష్టం చేకూర్చేదిగా ఉండదా?
ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఏంటంటే భారత ఉత్పత్తులు ఒకటే కాదు కదా అమెరికాకి ఎగుమతి అవుతుంది. పోటాపోటీగా అనేక దేశాలు అమెరికాకి ఎగుమతి చేస్తున్న ఉత్పత్తులతో పాటుగా మన దేశ ఉత్పత్తులు కూడా అదే పోటీలో అమెరికాలోకి వెళ్తున్నాయి. మన దేశం మీద 25% వేసి చైనా మీద 50% వేస్తే పోటీలో మనం నిలబడే ఉంటాం. అది అమెరికా వాళ్ళకి ఖరీదైంది కావద్దు, కానీ పోటీలో మనం ఉంటాం. మన మీద 25% వేసినోడు చైనా మీద 50% వేయడం లేడు కదా.
ఓకే.
చైనా వాళ్ళని తగ్గటల్లా, అది వేరే విషయం. నువ్వు ఎంత అంటే నేను కూడా అంతే చూపిస్తానంటున్నాడు ప్రతాపం, తగ్గటల్లా. కానీ రేపు పొద్దున ఈ ఆగస్టు 1వ తారీఖున వేసే దానిలో 25% వేస్తారంటే మన మీద, చైనా మీద 50%, మెక్సికో మీద ఒక 30%, ఈ రకంగా పడేస్తే మనకంటే ఎక్కువేగా.
ఓకే. అంటే పాపారావు గారు, నేను రీసెంట్గా ఇప్పుడు చూసింది అంటే ఎస్బీఐ ఈ మధ్యన చేసిన స్టడీ పరంగా ఒకవేళ 20% ఫ్లాట్ టారిఫ్ ఇండియన్ ఎక్స్పోర్ట్ పైన విధిస్తే could result in 50 basis point, అంటే 0.5% loss to India's GDP అని. అంటే 25% టారిఫ్ విధించడం అనేది ఒక మేజర్ ఇంపాక్ట్ చూపించబోతోంది జీడిపి పైన అని.
అంటే that is all speculation. Speculation అంటే రేపు పొద్దున ఏమీ తెలియకుండానే 25% అయితే వేస్తే ఎంత అవుద్ది, 20% వేస్తే ఎంత అవుద్ది, 30% వేస్తే ఎంత అవుద్ది, జీడిపి పడిపోద్ది, 50% వేస్తే ఈ లెక్కలన్నీ వేసుకోవచ్చు. ఈ లెక్కలన్నీ వేసుకున్నా ఎల్లుండి కదా తేలాల్సింది.
అవును.
అది కూడా ఏంటి, భారతదేశం ఒక్కదాని విషయం కాదు, మిగతా ప్రపంచ దేశాలన్నిటి మీద టారిఫ్. ముఖ్యంగా మనం మీరు అంటున్న ఆటో పార్ట్స్ ఉన్నాయి, ఆటో విడిభాగాలు, అవి చైనా నుంచి కూడా వెళ్తాయి, చైనా నుంచి కూడా కార్లు కూడా వెళ్తాయి, ఎలక్ట్రిక్ వెహికల్స్ చాలా పెద్ద ఎత్తున వెళ్తున్నాయి. అలాగే మెక్సికో నుంచి కూడా కార్ల తయారీ కంపెనీలు చాలా వాళ్ళ ఇండస్ట్రీ మెక్సికోలో ఉంది, అక్కడి నుంచి వెళ్తాయి.
Yes sir.
వీళ్ళందరి మీద వేసే టారిఫ్లు బట్టి మన మీద వేసే టారిఫ్ బట్టి రిలేటివ్గా వాళ్ళకంటే మన మీద ఎక్కువ తక్కువ అనే దాన్ని బట్టి పోటీలో మనం నిలబడతామా లేదా. ఇప్పుడు ఫర్ Example ఊరికి ఉదాహరణ చెబుతున్నా, ఇప్పుడు 10% వేస్తున్నాడు అనుకోండి, మన నుంచి వెళ్ళే కార్ల మీద ఇప్పుడు రైట్ now 10% వేస్తున్నాడు అనుకోండి, వెయిట్ అలా ఊరికి ఉదాహరణ చెబుతున్నా.
Okay. Yes sir. Okay.
చైనా మీద ఎంతో వేస్తున్నాడు, మెక్సికో మీద ఎంతో వేస్తున్నాడు. రేపు పొద్దున మన మీద ఆ 10% కాకుండా 25% వేసాడు అనుకోండి, వేసిన తర్వాత చైనా మీద మాత్రం 30% 40% వేస్తాడు, మెక్సికో మీద ఇంకోటి వేస్తాడు. వేస్తే రిలేటివ్ కదా ధర ఎవరికంటే లోయెస్ట్ ప్రైస్ ఏదనేది అక్కడ.
ఓకే. అవును. అంటే ఆల్రెడీ ఇప్పటికే పొరుగు దేశం కెనడా పైన 35% టారిఫ్ విధించినట్టు ప్రకటన చేశాడు.
అదే మరి, అందుకని మనకంటే ఎక్కువే కదా అది.
అదే అంటున్నా, జూలై 7న 14 దేశాలకి టారిఫ్స్ ఆయన కన్ఫర్మ్ చేశాడు. జపాను, దక్షిణ కొరియా, మలేషియా, కజకిస్తాను, దక్షిణాఫ్రికా, మయన్మారు, Laos, Thailand, Bangladesh, Indonesia, Serbia, Cambodia, Tunisia, Bosnia, Herzegovina దేశాలకు ఈ సుంకం రేట్లను ఆయన ఇప్పటివరకు అనౌన్స్ చేశాడు.
ఇక్కడ పెంటపాటి పుల్లారావు గారు, ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే భారత్ రియాక్షన్ ఎలా ఉండాలి? Trump ఆ టారిఫ్ విధించాడు కాబట్టి దాన్ని ఫాలో అయిపోవాలా, లేదంటే మన రియాక్షన్ ఎలా ఉంటే బాగుంటుంది?
ఒకటి, మనకి మిగతా దేశాలకి పెద్ద తేడా ఏంటంటే మన డొమెస్టిక్ మార్కెట్, ఇక్కడ మార్కెట్ చాలా పెద్ద మార్కెట్. ఇప్పుడు వియత్నాం, మెక్సికో వీళ్ళందరికీ చాలా చిన్న మార్కెట్ భారతదేశంతో కంపేర్ చేస్తే. మన ప్రభుత్వం తప్పకుండా ఇప్పుడు చేయని పని వాళ్ళు ఏం చేయలేదు. మన ప్రభుత్వం ఈ భారతదేశంలో కన్జంప్షన్ పెరగలేవు, డబ్బులు ప్రజల చేతిలో ఉండలేకుండా చేస్తున్నారు కదా. ఆయిల్ ధర ఫర్ ఎగ్జాంపుల్ ప్రపంచం అంతా తగ్గిపోతే ఇక్కడ మన ఆయిల్ ప్రైస్ తగ్గించలేదే. ఎంతెంత పన్నులు వేస్తున్నారు జిఎస్టీ మీద. ఈ డబ్బు ఇప్పుడు గవర్నమెంట్కి అవకాశం, కన్జంప్షన్ భారతదేశంలో పెంచాలి. కన్జంప్షన్ పెంచాలంటే పేదవాళ్ళ చేతిలో, రైతుల చేతిలో డబ్బులు ఉండాలి. ఎవరి దగ్గర 1,00,000 కోట్లు ఉన్న వాడి దగ్గరికి ఇంకో 50 లక్షలు వాడికి కలిస్తే వాడు ఖర్చు పెట్టాడు. సో ఇది గవర్నమెంట్ కొద్దిగా కొత్త పాలసీస్ చేసి, ఇది చైనా చేసింది. ఎప్పుడైతే ఎదురు ఈత వచ్చిందో అక్కడ కన్జంప్షన్ పెంచడం మొదలుపెట్టింది. ఆ దేశంలో తట్టుకుంటారు. మన కన్జంప్షన్ పెంచాలి. కన్జంప్షన్ పెంచితే మన వాళ్ళు ఎక్కువ తింటారు, ఎక్కువ ఖర్చు పెడతారు, ఎక్కువ విషయాలు ఉంటాయి. అది మన గవర్నమెంట్ చేస్తుందా? మన ఏదో బడ్జెట్లో పెద్దగా 1,00,000 కోట్లు ఏదో తగ్గించేమన్నారు, ఇంకో చేతితో తీసేసుకున్నారు. సో ఈ గవర్నమెంట్ దగ్గర ఆ సాహసం ఉన్నదా మన వాళ్ళ మీద బెట్ చేయటానికి? చేయాలి ఒకటి. రెండు, మనం ఇరాన్ నుంచి ఆయిల్ కొనకూడదని 2018-19లో పెద్ద అల్లరి చేస్తే మనం కొనటం మానేసాం ఇరాన్ నుంచి.
అవును.
కానీ 6 నెలలు 3 నెలలు టైం ఇవ్వండి అని చేశాం. డొనాల్డ్ Trump అలాంటి బేరాలు కుదరవు, ఎందుకంటే అందరినీ ఒకలా చూస్తున్నాడు. ఆయన ఏదో చేసేది పాలసీ లేదు, పాలు లేదు, ఆ నిమిషానికి చేస్తాడు. కాబట్టి నా వ్యూ ఏమిటంటే షార్ట్ టర్మ్లో ఇంపాక్ట్ ఏముండదు. షార్ట్ టర్మ్ అంటే 30 రోజులు, 60 రోజులు.
ఓకే.
తర్వాత ఇందాక పాపారావు గారు చెప్పినట్టుగా మిగతా దేశాలు ఏం చేస్తున్నారో కూడా చూడాలి. తర్వాత చైనా మీద టారిఫ్స్ వేసేదా వాళ్ళు ఊరుకోరు. మొన్నే బ్రతిమాలి బ్రతిమాలి కూర్చుంటే చైనా వాళ్ళకి కావాల్సిన మ్యాగ్నెట్స్ అవి ఎక్స్పోర్ట్ చేస్తా మళ్ళీ అని ఒప్పుకున్నారు. సో చైనా మీద ఏం చేస్తారో చూడాలి.
ఓకే.
భారతదేశం మీద ఇది మనం తట్టుకోగలం. రష్యా ఆయిల్ ఇంకా చౌకగా అమ్ముతారు మనకి. రష్యా ఇప్పుడు మనకి నా వ్యూ ఏమిటంటే వేరుగా ఆయిల్ మనకి చౌకగా భారతదేశానికి దొరికితే మిగతా అన్ని తర్వాత గొడవ.
ఓకే.
ఆయిల్ చౌకగా దొరుకుతుంది. రష్యా నుంచి కొంత మానేసినా ప్రపంచం నిండా ఆయిల్ ఉన్నది కాబట్టి భారతదేశానికి ఆయిలే ముఖ్యమైన వ్యవస్థ, ఆయిలే మనకి జీవనం. అది ఎలాగుంటుంది, అది సరిగ్గా ఉంటే ఇవన్నీ తట్టుకోవచ్చు, అన్నీ తట్టుకోవచ్చు, అమెరికాని తట్టుకోవచ్చు, అందరినీ తట్టుకోవచ్చు.
ఓకే. ఓకే.
రైట్. పాపారావు గారు, ఒకవైపు భారత్ మిత్రదేశం అంటూనే రష్యాపై ఆయుధాలు కొనుగోలు, ఆయిల్ కొనుగోలుకు సంబంధించి యుక్రెయిన్ యుద్ధాన్ని లింక్ పెట్టి అక్కడ పెనాల్టీ విధించే వాతావరణం, 20% టారిఫ్ ఇక్కడ విధించిన పరిస్థితి. ఇప్పుడు భారత్ చేయాల్సిందేంటి? మన ముందున్న పరిష్కారం ఏంటి? trump చెప్పాడు కాబట్టి, trump సుంకాలు వేశారు కాబట్టి ఫాలో అయిపోవాల్సిందేనా? అవ్వకపోతే మనకి నష్టం ఏమైనా ఉంటుందా ఆర్థిక పరంగా కానీ మిగతా పరిణామాల క్రమంగా కానీ?
అంటే trump భారతదేశాన్ని మిత్రదేశం అనేది మాట అనేది కేవలం అంటే ఆయన మాటలు అయ్యి మనసులోంచి రావు, నాలుగు చివరి నుంచి వస్తాయి. ఒక స్థిమితం నిలకడా లేని వ్యక్తి. భారతదేశాన్ని మిత్రదేశాన్ని గతంలో పిలుస్తానే మోడీ నా ఆప్తుడు మిత్రుడు అని చెబుతానే, రెండో పక్కన పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను పిలిచి వైట్ హౌస్లో విందిచ్చి పాకిస్తాన్ని పొగిడిన, పాకిస్తాన్ చేత నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పించుకున్నటువంటి మనిషి. అట్లాంటి మనిషికి మనం విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకటి, ఆ మాటకు విలువ లేదు. రెండోది, ఇప్పుడు ఎన్ని మాటలు మార్చాడో, ఎన్నిసార్లు మార్చాడో, టారిఫ్ల గురించి మాట్లాడటం మొదలుపెట్టినాక ఎన్నెన్ని విషయాల్లో ఎన్నెన్ని మాటలు ఎన్నెన్ని రకాల మారినాయో చూసిన తర్వాత trump ఒక మాట మీద ఉండే వ్యక్తి కాదని తెలిసిన తర్వాత ఇక అతన్ని పట్టించుకొని మనం ఉండటం అనవసరం. ఈ కారణం చేతనే భారత ప్రభుత్వం కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా ఈ మధ్య కాలంలో మన జయశంకర్ గారు చైనా వెళ్ళి వచ్చారు.
విదేశాంగ మంత్రి
అంటే we are giving a signal, నువ్వు ఇలా పిచ్చేషాలు వేస్తే కనుక మేము మాకు కూడా దారుంది, సరిహద్దు వివాదం మనకి ఎటు ఉంది, అది వేరే విషయం, కానీ అది వేరే వేరే పద్ధతిలో పరిష్కరించుకుంటాం తప్పితే నీకు రాజీ పడడం, నీకు లొంగం, నీ ఇష్టానుసారం చేయటం కుదరదు అనేది చైనా వెళ్ళటం ద్వారా.
మేము వీళ్ళతోనే నడుపుతాం.
అంతకుముందు రాజ్నాథ్ సింగ్ వెళ్ళారు, అజిత్ దోవల్ కూడా వెళ్ళారు, ఇప్పుడు మోడీ వెళ్ళబోతున్నారు. సో ఇది బెటర్, మనం దగ్గర వాళ్ళం. చైనా కూడా చూడండి వ్యూహాత్మకంగా, ఇందాక మన పుల్లారావు గారు చెప్పింది కరెక్టు. చైనా వ్యూహాత్మకంగా 2008లో ప్రపంచంలో ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు ఇంటర్నల్గా కన్జంప్షన్ పెంచుకోవాలి, ఇక నేను ఎంత మాత్రం ఎగుమతుల మీద ఆధారపడలేను, ప్రపంచ దేశాల్లో డిమాండ్ పతనం అవుతుంది క్రైసిస్ వల్ల, కాబట్టి నేను డిమాండ్ పెంచుకోవాలనే దానికోసం చైనాలో వేతనాలు, మీరు డేటా గూగుల్లో వెతకండి, భారతదేశంలో వేతనాలు పడిపోయినాయి. కార్మికులై, ఉద్యోగస్తులు కార్మికులై గత 10-15 సంవత్సరాల కాలంలో వేతనాలు మైనస్లో ఉన్నాయి, ద్రవ్యోల్బణంతో పోలిస్తే పడిపోతున్నాయి, కొనుగోలు శక్తి పడిపోతుంది. ప్రపంచంలో చాలా దేశాల్లో ఇదే పరిస్థితి ఉంది, కార్మికుల వేతనాలు అనేక దశాబ్దాలుగా పడిపోతున్నాయి.
ఓకే.
కానీ చైనాలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కార్మికులు ఉద్యోగస్తుల జీతాలు పెరిగినాయి. ఎందుకంటే దేశీయంగా ప్రజల కొనుగోలు శక్తిని పెంచుకొని తద్వారా దేశంలోనే డిమాండ్ కల్పించుకోవడానికి చైనా ప్రయత్నించింది.
ఓకే.
అదే ప్రయత్నం ఇప్పుడు పుల్లారావు గారు చెప్పిన దానికి ఎక్స్టెన్షన్ మళ్ళీ దానిలో భాగం వ్యవసాయ రంగం ద్వారా భారతదేశం చేయొచ్చు.
ఓకే.
భారతదేశ వ్యవసాయ రంగంలో ప్రపంచంలో ఏ దేశం పెద్ద దేశంలో లేని విధంగా భారతదేశ వ్యవసాయ రంగంలో ఈ రోజుకి 45% పైన మంది, అంటే సగం మంది పైన ఈ దేశ జనాభాలో వ్యవసాయం మీద ఆధారపడ్డారు.
ఆధారపడి ఉన్నారు.
వాళ్ళ ఆదాయాలు బొటాబొటా ఆదాయాలు, వ్యవసాయం నష్టంలో ఉంది, వ్యవసాయదారులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అట్లాంటి రైతులకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వడానికి భారత ప్రభుత్వానికి మనసు ఒప్పటల్లా, మనసు రావటల్లా, మినిమం సపోర్ట్ ప్రైస్ని చట్టబద్ధం చేయలేకపోతున్నారు వీళ్ళు.
ఓకే.
అది కాదు, భారతదేశం రైతాంగ ఆధారంగా ఈరోజు అభివృద్ధి చెందాలి.
ఓకే.
ఉదాహరణ చెబుతా, గత 15 సంవత్సరాలుగా నేను ఇదే చెబుతున్నాను. గ్రామీణ నాకు వ్యవసాయం మీద ప్రేమ ఉండి కాదు, మట్టి పిసకటమే కరెక్ట్ అని కాదు, కానీ ఏంటంటే వ్యవసాయం కనుక ఆదాయాలు బాగుంటే గ్రామీణ రైతుల 50% ప్రజల కొనుగోలు శక్తి కాశ్మీర్ టు కన్యాకుమారి పెరిగితే ఈ దేశంలో అక్కడే డిమాండ్ వస్తుంది.
ఓకే.
గ్రామాల్లో వాళ్ళు ఇల్లు కట్టుకుంటే సిమెంటు, స్టీలు నగర ప్రాంతాల పరిశ్రమల నుంచి అక్కడ ఉపాధి, వాళ్ళు కార్లు బైకులు కొంటే నగర ప్రాంతాల పరిశ్రమల నుంచి అప్పుడు నగరాల్లో ఉపాధి, అలాగే వాళ్ళు కనుక గృహోపకరణాలు ఫ్రిడ్జ్లు టీవీలు కొంటే నగర ప్రాంతాల్లో ఉపాధి.
Right. Okay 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 okay.
కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో కనుక జనం చేతిలో డబ్బులుంటే, మీకు ఉదాహరణ తెలంగాణలో కూడా చూడండి, గత ప్రభుత్వం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఊరికే ఆ ప్రభుత్వం గురించి చెప్పడానికి కాదు, గ్రామీణ ప్రాంతాల్లో సంక్షేమ పథకాలు బాగా జరిగి చేతిలో డబ్బులుండి రైతాంగం ద్రవ్యోల్బణం ఎక్కువ ఉంది, గ్రామీణ ప్రజల కొనుగోలు శక్తి పెరిగింది, దాని సిటీలు కూడా బాగున్నాయి.
అంటే ఇప్పుడు ఇమీడియట్ యాక్షన్. Okay okay right okay.
అందుకని అది దేశానికి కూడా ఎక్కడైనా సరే ఇంకా చాలా చేయాల్సింది ఉంది వ్యవసాయానికి.
అంటే ఇమీడియట్ యాక్షన్ ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు భారత్ నుంచి ఇప్పుడు?
భారత్ నుంచి అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వ విధానాలు దానికి ఒకటి నీజర్క్ రియాక్షన్ లాగా trump విషయంలో మనం ఇప్పుడు చైనా ఎదురు తిరిగినట్టు ఎదురు రేపు 1వ తారీఖు దాకా వ్యవసాయ రంగంలో పాడి పరిశ్రమలో మనం లొంగకూడదు.
అంటే trump విషయంలో. ఓకే.
మనం గనక వాళ్ళ దిగుమతులు అనుమతిస్తే ఈ దేశంలో సబ్సిడీతో ఉన్నటువంటి అమెరికా వ్యవసాయ పాడి ఉత్పత్తులు,
అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఒప్పందానికి మనం తల ఊపకూడదు.
ముఖ్యంగా ఇది ఈ రెండు కారణాలతో పాడి పరిశ్రమ వ్యవసాయంలో కూడా మీరు టారిఫ్లు తీసేయండి అంటున్నాడు, మనం తీయం, తీస్తే మన రైతు పోతాడు.
Okay right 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 okay
అమెరికాలో పాడి పరిశ్రమకి వ్యవసాయానికి భారీ సబ్సిడీలు ఉన్నాయి, ఈ దేశంలో లేవు.
okay right
మీరు అట్లాంటి సబ్సిడీలు ఉన్న వ్యవసాయాన్ని ఇక్కడ మీరు ఆ ఎగుమతులు మన దేశంలోకి రానివ్వకూడదు. పాడి ఉత్పత్తులు కూడా అంతే.
yes sir right. Thank you Pullarao గారు, thank you Paparao గారు. మనం చూస్తున్నాం trump ఎఫెక్ట్స్ నేపథ్యంలో ఆయన మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. ఇంకా రేపు ఒక్కరోజు సమయం ఉంది. కొన్ని నిబంధనలతో ట్రేడ్ ఒప్పందానికి అమెరికా కాలుదూగుతున్న నేపథ్యంలో భారత్ కూడా అంత స్ట్రాంగ్గా ఉన్న వాతావరణం అయితే ప్రస్తుతానికి కనిపిస్తోంది. ప్రధానంగా రష్యా నుంచి ఆయుధాలు, ఆయిల్ కొనుగోళ్లు చేస్తున్నారంటూ పెనాల్టీ విధించడం, భారత్ కొనుగోలు చేస్తుండడం వల్ల రష్యా కొంత బలోపేతమయ్యి యుక్రెయిన్పై ఈజీగా యుద్ధాన్ని చేస్తుంది అన్న అంశాన్ని trump ప్రస్తావించడాన్ని కూడా నిపుణులు తప్పుగా ఎత్తి చూపుతున్నారు. ఏదేమైనా కొంత భారత్ తేల్చుకుందామన్న ధోరణి అయితే ప్రస్తుతం ప్రదర్శిస్తున్నది అన్నది దౌత్యపరంగా కానీ వాణిజ్యపరంగా కానీ చాలా కీలకమైనది. ఇదే ధోరణి ప్రదర్శించాలి. అలాగే చైనాకు ఆల్రెడీ మనం రాజ్నాథ్ సింగ్ వెళ్ళారు, అజిత్ దోవల్ వెళ్ళారు, త్వరలో మోడీ కూడా వెళ్ళబోతున్నారు అనేది కూడా చాలా బలమైన సంకేతం అన్నది నిపుణులు చెప్తున్నమాట. ఇది trump సుంకాల ఎఫెక్ట్ భారత్పై ఎంత ఉంటుంది, భారత్ ఎలా ఉండాలన్న అంశంపై 10TV prime time debate.